శ్రోతలందరికీ నమస్కారం అండి. ఆడకూతురు అమ్మాయి పెళ్ళి నిశ్చయమైంది. తాంబూలాలు పుచ్చుకున్నారు. అది కూడా ఓ గొప్పింటి సంబంధం కావడంతో కుటుంబంలో అందరూ ఎంతో సంతోషించారు. తండ్రి కూడా ఎంతగానో ఆనందించాడు. పిల్లవాడు మరియు అతని తల్లిదండ్రులు చాలా మంచివారు. దాంతో పెళ్లి కూతురు తండ్రికి ఎంతో భారం తగ్గినట్లు అనిపించింది. పెళ్లికి ముందే ఓ రోజు పెళ్లి కూతురు తండ్రికి వియ్యంకుడు వాళ్ళింటికి వెళ్ళవలసి వస్తుంది. ఆ రోజు పెళ్లి కూతురు తండ్రికి ఆరోగ్యం బాగాలేదు. కానీ మొదటిసారి కావడంతో కాదనలేకపోయారు. వరుని ఇంటికి వెళ్ళినప్పుడు వరుని తరపు వాళ్ళు ఎంతో సాదరంగా ఇంటిలోనికి ఆహ్వానించారు. కొద్దిసేపు వచ్చిన పని విషయమై మాట్లాడుతూ ఉండగానే టీ వచ్చింది. పెళ్లి కూతురు తండ్రికి మధుమేహం ఉండడంతో చక్కెర పదార్థాలకు దూరంగా ఉంటున్నారు. అయితే మగపెళ్లి వారింటిలో మొహమాటంతోనే ఇచ్చిన టీ కప్పును చేతిలోనికి తీసుకున్నారు. మొదటి కుటుకు వేస్తూనే ఒకంత ఆశ్చర్యానికి గురయ్యారు. అందులో పంచదార లేదు సరికదా, తనకిష్టమైన ఏలకల పొడి వేశారు. తన ఇంటిలో చేసిన పద్ధతిలోనే టీని వరుని ఇంటిలో తాగుతున్నట్లు అనిపించింది. మధ్యాహ్నం భోజనం చేశారు. అది కూడా అచ్చు తమ ఇంటిలో వంటకాలు వండే విధంగానే ఉన్నాయి. ఆ తర్వాత మీరు ఇప్పుడే ఏం బయలుదేరుతారులేండి, కొంచెం విశ్రాంతి తీసుకోండి అంటూ పడక గదికి తీసుకెళ్లారు. అక్కడ తను కప్పుకునే పలచటి దుప్పటి లాంటి దుప్పటి ఉంది. కునుకు తీసి నిద్ర లేచేసరికి రాగి చెంబులో నీరిచ్చారు తాగడానికి. బయలుదేరే ముందు ఇక అడగకుండా ఉండలేకపోయారు పెళ్ళికూతురు తండ్రి. నేను ఏం తింటాను, ఎలా తాగుతాను, నా ఆరోగ్యానికి ఏది మంచిది, ఇవన్నీ మీకెలా తెలుసండి? అమ్మాయి అత్తగారు ఇలా అంది. నిన్న రాత్రి మీ అమ్మాయి ఫోన్ చేసి మీ గురించి అన్నీ చెప్పిందండి. మా నాన్నగారు మొహమాట పడతారు, వారి గురించి మీరే శ్రద్ధ తీసుకోవాలని కోరింది. పెళ్లి కూతురు తండ్రి కళ్ళల్లో నీరు తిరిగాయి. ఇంటికి రావడంతోనే భార్యను పిలిచి ఇలా అన్నారు. మా అమ్మ ఇంకా బ్రతికే ఉంది. ఏమిటండి మీరు మాట్లాడుతుంది? అవును, నన్ను కంటికి రెప్పలా చూసుకునే నా తల్లి బ్రతికే ఉంది, నా కూతురు రూపంలో బ్రతికే ఉంది అని జరిగిందంతా పూసగుచ్చినట్లు చెప్పారు పెళ్లి కూతురు తండ్రి తన భార్యతో. అమ్మాయి ఆడపిల్ల అనుకుంటాము, మన ఇల్లు వదిలిపోతుందని. తను ఎక్కడికి పోదు, తల్లిదండ్రులను తన హృదయాల్లోనే ఉంచుకుంటుంది, తన మనస్సులో తన వారి జ్ఞాపకాలను నింపుకొని ఉంటుంది అని పెళ్లి కూతురు తండ్రి ఎంతగానో ముచ్చటపడిపోయారు. అందరి ఇంట్లో ఇలాంటి కూతురే పుట్టాలని కోరుకుందాం. కథ బాగుంది కదండి. ఇక కథ కంచికి, మనం ఇంటికి. నమస్తే.